Chattam TV స్వాగతం. ఈరోజు ప్రచారంలో భాగంగా ఈరోజు లాస్ట్ ప్రచారం అంటే ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయో దానికి ఈరోజు ప్రచారం లాస్ట్. అయితే మనము 25వ డివిజన్లో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు మనతోని, ఆయనకి అడిగి తెలుసుకుందాం ఎట్లుంది స్పందన.
సుధాకర్.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు సుధాకర్. నేను కాంగ్రెస్ పార్టీ 25వ డివిజన్ ప్రెసిడెంట్ని. 25వ డివిజన్ అయితే కాంగ్రెస్ పార్టీ గురించి అయితే మంచి ఒక స్పందన అయితే లభిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు గత 10 ఏళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు. వేసిన రోడ్ల మీదనే రోడ్లు వేసుకుంటా దవ్వడము చేయడము, ఆ ప్రజాధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసింది. అలాగే ఇప్పుడు నిత్యావసర ధరలు కూడా వేస్ట్ చేసేసింది. ఆ నిత్యావసర ధరల్ని కూడా ఆకాశాన్ని అంటించారు. వంట నూనె కానీ, పెట్రోల్ కానీ, గ్యాస్ కానీ ఏవైనా సరే. అలాగే కేంద్రంలో ఇప్పుడు నరేంద్ర మోడీ కానీ ఏం చేసిరు, బీజేపీ వాళ్ళు కూడా ఒక దేవుణ్ణి అడ్డంగా పెట్టుకొని, మతాన్ని అడ్డంగా పెట్టుకొని, ఒక కులాన్ని అడ్డంగా పెట్టుకొని మత రాజకీయాన్ని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు తప్పితే వాళ్ళు మనం అందరం ఒకటి అని మాత్రం భావనతో మాత్రం లేరు. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఆయన మరి పాదయాత్ర చేస్తే కూడా దాని మీద కూడా విమర్శలు చేస్తున్నారు. ఆయన గడపాలనుకుంటే విలాసవంతమైన జీవితాన్ని గడపచ్చు, కాళ్ళల్లో తిరగచ్చు, ఏసీ రూములలో పడుకోవచ్చు. కానీ ఆయన ఎండనక, వర్షమనక, సలనక నిరుపేదల ప్రజల దగ్గర తాండాల పొంటి, లంబడి తాండాల పొంటి ఊళ్ళలో చీకట్లో కూడా ఆయన వెళ్ళే దారిలలో లైట్లు తీసేస్తున్నారు. ఇది ఎంత దారుణము. 10 ఏళ్ళ అధికారంలో నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నప్పుడు ప్రధానమంత్రిగా వంట గ్యాసు మనం చూసుకున్నట్లయితే వంట గ్యాసు 1200 రూపాయల ధర పెరిగింది. మన అధికారంలో లేని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రజల యొక్క బాధను తెలుసుకొని ఒకటేసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పగానే అప్పటికప్పుడే మరి ప్రధానమంత్రికి మేల్కై ఆయన కూడా నేను కూడా మరి 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పడము, మన కేసీఆర్ గారు కూడా మరి ఆయన కూడా మరి నేను కూడా 500కి ఇస్తామన్నారు. అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయలేని పని మేము అధికారంలో లేకున్నా కానీ మా రాహుల్ గాంధీ గారు మరి వాళ్ళ ఆయన ఒక ధైర్యంతో ముందడుగుతోని అధికారంలోకి రాకున్నా కానీ మేము వస్తే ఖచ్చితంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తామనగానే వాళ్ళు ఎంత అలర్ట్గా ఏంటంటే వాళ్ళ చేతిలో ఉండి కూడా వాళ్ళు అట్లా చేసిర్రు. ఇప్పుడు ఏం వాళ్ళు ఒకటి జై శ్రీరామ్ అని చెప్పేసి గుడిని అడ్డం పెట్టుకొని కట్టిండ్రు. వాళ్ళు ఒకటి గుడిని కట్టిర్రు, మేము ఒప్పుకుంటాము. ఇప్పుడు గెలిచేనట అమిత్ షా గారు అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ గెలిపిస్తే తెలంగాణ ప్రజలకు అందరికీ తీసుకుపోయి అక్కడ గెలిచిన ఇప్పుడు వాళ్ళు కట్టించిన మందిని చూపిస్తారట, గుడిని చూపిస్తారట ఉచితంగా. అంటే అలా గెలిపించకుంటే ఉచితంగా చూపారా? ఇప్పుడు మనం చూసినాము ఆ గుడి ప్రారంభోత్సవానికి విఐపీల చీరు, ఒక్క నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళ చీర, పోనీ స్పోర్ట్స్కి సంబంధించిన వాళ్ళ చీర, అక్కడ ఎవ్వరు రాలేరు. అంత ఉన్న వాళ్లకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ప్రధానమంత్రికి అనుకూలంగా ఉన్న కార్పొరేట్ సంస్థ అధినేతలు, ముఖ్య నాయకులు, కార్పొరేట్ సంస్థ అధినేతలు తప్పితే అక్కడికి వచ్చింది ఎవ్వరు కూడా లేరు. కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరు, ఒక చిన్న గరీబ్ మనిషి కూడా ఎవ్వరు కూడా అక్కడికి వెళ్ళలేరు. అక్షంతలు పంపించారు, పంపించలేరు అంటే లేరు, పంపించారు. కానీ ఇక్కడ ఉండేది వేరు, అక్కడికి ఆహ్వానించింది వేరు. ఒక కాంగ్రెస్ వేరే పార్టీ వాళ్ళని కూడా ఎవరిని కూడా వెళ్ళలేరు. వాళ్ళ పార్టీ వాళ్ళని పిలుచుకున్నారు, వేరే పార్టీ కార్పొరేట్ సంస్థల అధికారులను అధినేతలను పిలుచుకున్నారు, చేసుకున్నారు. ఇది వాళ్ళు చేసిన పని. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఈసారి ఖచ్చితంగా జీవన్ రెడ్డి అన్న 4 సార్లు, 2 సార్లు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యే, 2 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎమ్మెల్సీగా, ఇప్పుడు కూడా ఇప్పుడు ఎంపీగా నిలబడ్డాడు. ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు. ఆయన ఒక రైతు బిడ్డ, కష్టం తెలిసిన బిడ్డ కాబట్టి ఖచ్చితంగా జీవనన్న గెలిచి, అలాగే మన నిజామాబాద్ నుంచి జీవనన్న గెలిచి ఖచ్చితంగా మంచి మంచి భవిష్యత్తును నిజామాబాద్కి ప్రజలకు, అంటే దాన్ని ఏమంటారు ఇప్పుడు రైతులకు మంచి భవిష్యత్తును అందజేస్తాడు. అంటే పంటకు గిట్టుబాటు ధరలు కానివ్వండి, ఆయన ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి రైతులకు ఏం కావాలనేది ఆయన ఖచ్చితంగా చూసుకుంటాడు. అలాగే ఇప్పుడు దేశానికి ఇప్పుడు ప్రధానమంత్రి అయితే రాహుల్ గాంధీ మాత్రము ఖచ్చితంగా విద్య, ఉద్యోగం, ఉపాధి ఈ మూడు కూడా ఖచ్చితంగా వస్తాయని కూడా మేము భావిస్తున్నాము. 100% కాంగ్రెస్ పార్టీ ఘన విజయంతో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఇది మాత్రం ఖచ్చితంగా. జై కాంగ్రెస్. నిజామాబాద్ పట్టణ ప్రజలకు, అలాగే చుట్టుపక్కల ఉన్న అర్బన్ గ్రామాల మండలాల్లో ఉన్న ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్న గారి గుర్తు 3వ నంబరు. ఈ 3వ నంబర్ బటన్ నొక్కి మన జీవన్ అన్న భారీ మెజారిటీతో గెలిపించి మనము కాంగ్రెస్ పార్టీని, అలాగే మనకు జీవితంలో మంచి ఉన్నత పదవులను, ఎన్నో ఉద్యోగాలను, విద్యార్థులకు ఉద్యోగాలను, విద్యను అందించుకోవాలని నేను కోరుకుంటూ, ఒక్కసారిగా ప్రజలందరూ ఆలోచించి జీవనన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరుగుతుంది. జై కాంగ్రెస్. బీజేపీ నాయకులు కానివ్వండి, టీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, ఇవాళ కేటీఆర్ గారు వాళ్ళు 10 సంవత్సరాల నుంచి చేయలేని అభివృద్ధి, 10 సంవత్సరాలలో వాళ్ళు 1,00,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు, వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 నెలల లోపే 30,000 ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చిండు. ఇప్పుడు ఎలక్షన్ కూడా పడ్డాయి. ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇస్తామన్న ఏవైతే హామీలు ఉన్నాయో అవన్నీ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రేవంత్ అన్న ప్రతి ఒక్కరిని చూస్తాడు. ప్రతి ఒక్కళ్ళకు ఇంటింటికి పంపించి మమ్మల్ని ఒక టీం లెక్క పంపించి ఎవరింట్లో ఏ అవసరం ఉంది, వృద్ధాప్యల పెన్షను, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, దళిత బంధు కానివ్వండి, ఇంకా ఏమేమి పథకాలు చెప్పారు అవన్నీ ఇప్పుడు ఉపాధి, విద్య, ఉద్యోగాలు, నిధులు, నియామకాలు అన్నీ రేవంత్ అన్న నెరవేర్చారు. ఇది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యము, రేవంత్ అన్నతోనే సాధ్యము. ఖచ్చితంగా రేవంత్ అన్న వైఎస్ రాజశేఖర రెడ్డి స్వర్గీయులు, గౌరవనీయులు పెద్దలు, ఆయన ఎట్లా చేసిండో దానికి డబుల్గా మరీ చాలా ఛాలెంజ్గా తీసుకొని అన్న చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మీద, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఎటువంటి దాడి జరిగినా కానీ రేవంత్ అన్న చాలా సీరియస్గా తీసుకొని చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నామని ఎన్నోసార్లు ప్రెస్ ముందర మీ అందరి ముందర కూడా చెప్పారు. నేను ఒక మాట మీకు ఇంకొక మాట కూడా చెప్పడం జరుగుతున్నాను. గతంలో మీ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ ప్రెస్ వాళ్ళకు కూడా చెప్పిండ్రు, కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, మీకు ఏవైతుందో మీకు అవి ఇస్తామని చెప్పేసి, ఇల్లులు ఇస్తాము, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాము, జాగ లేని వాళ్ళకి జాగ ఇస్తాము, జాగ ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడం అని చెప్పేసి. నిజానికి మీరు కూడా ఒకసారి ఆలోచించాలి, ప్రెస్ వాళ్ళు కూడా నిజాన్ని నిజంగా బయట పెట్టండి, అబద్ధాన్ని అద్దాన్ని వాళ్ళు ఎవరైతే అబద్ధం మాట్లాడారో దాన్ని కూడా మీరు ఫోకస్లోకి తీసుకురాకండి. నేను మీకు ఒకటి హంబుల్ రిక్వెస్ట్గా మేము మీకు చెప్తున్నా, ఎవరైతే మీకు కూడా మీరు కూడా ప్రెస్ మీరు కూడా తిరుగుతూ ఉంటారు, మీరే ఇంకా ముఖ్య పాత్ర వహిస్తారు. ప్రెస్ అంటేనే ముఖ్య పాత్ర, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి లెక్క ఉండేది మీరు కాబట్టి మీకు కూడా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ హయాంలో మీకు కూడా న్యాయం జరుగుతుంది. మీరు రేవంత్ అన్నను ఒకసారి ఖచ్చితంగా మీరు చూడండి, ఎక్కడ మీరు ప్రజలందరికీ వాళ్ళ యొక్క ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చినట్టు వేరే వాళ్ళ దగ్గరికి కూడా వెళ్తారు కాబట్టి చూస్తున్నారు కాబట్టి ప్రజల స్పందన ఎట్లుంది అనేది మీరు కూడా చూస్తున్నారు కాబట్టి ఒకసారి ఆలోచించి మీరు మీ తరపున మీరు ఎవరైతే ఉంటారో మీ యూనిటీగా అందరితోని జేపీ కాంగ్రెస్ అభ్యర్థులను ప్రతి ఒక్కళ్ళను ప్రతి జిల్లాల నుంచి ఎంపీలుగా నిలబడ్డ అభ్యర్థులను కాంగ్రెస్ అభ్యర్థులను ఎంపీలుగా గెలిపించాలి భారీ మెజార్టీతోనే అని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, రేవంత్ అన్న జిందాబాద్, సోనియా గాంధీ జిందాబాద్, జీవన్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపాలని, జీవన్ అన్న జిందాబాద్.